టాలీవుడ్లో బహుశా ఇంత పెద్ద షాక్ ఎప్పుడూ చూసుండం. ఒక భారీ సినిమా, అది రిలీజ్కి కొన్ని గంటల ముందు ఆగిపోయింది. ప్రీమియర్ షోలు రద్దు, ఫ్యాన్స్ అంతా షాక్లో, సోషల్ మీడియాలో అయితే పెద్ద దుమారమే రేగింది. అసలేం జరిగింది? ఈ వివాదం వెనక కథేంటి? ఇప్పుడు వివరంగా చూద్దాం. అసలు నమ్మశక్యం కాని విషయమేంటంటే, ఇదంతా జరిగింది కేవలం కొన్ని గంటల వ్యవధిలో. సాయంత్రం ప్రీమియర్ షోల కోసం ఫ్యాన్స్ ఎదురుచూస్తుంటే అర్ధరాత్రి వచ్చేసరికి సినిమా వాయిదా పడిందన్న వార్త పిడుగులా పడింది. మొదట అందరూ ఏమనుకున్నారంటే, సరే ప్రీమియర్ షోలు క్యాన్సిల్ అయ్యాయేమో అనుకున్నారు. కానీ అర్ధరాత్రి అయ్యేసరికి స్వయంగా ప్రొడక్షన్ హౌస్ 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ ఒక అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చింది. దీంతో ఫ్యాన్స్ ఆశలన్నీ నీరుగారిపోయాయి. అసలు ఏం జరుగుతోందని ఇండస్ట్రీ మొత్తం షాక్లోకెళ్ళిపోయింది. సరే, ఇంతకీ సినిమా ఎందుకు ఆగింది? అసలు కారణమేంటి అంటే, మద్రాస్ హైకోర్టు ఇచ్చిన ఒక ఇంజంక్షన్ ఆర్డర్. ఈ ఒక్క ఆర్డర్తో దేశవ్యాప్తంగా పడాల్సిన షోలన్నీ ఆగిపోయాయి.
అయితే ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఈ గొడవ ఎవరి మధ్య, ఎందుకొచ్చింది, ఆ 28 కోట్ల కథ ఏంటి?
ఈ కేసులో మనకు రెండు వైపులా రెండు కంపెనీలు కనిపిస్తున్నాయి. ఒకవైపు కేసు వేసిన హీరోస్ ఇంటర్నేషనల్, వీళ్ళు ఒక పెద్ద డిస్ట్రిబ్యూషన్ కంపెనీ. మరోవైపు సినిమా తీసిన 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్. ఈ మొత్తం గొడవకు కారణం అక్షరాలా 28 కోట్ల రూపాయలు. అవును, 28 కోట్లు, చిన్న మొత్తం కాదుగదా. అందుకే విషయం ఇంత పెద్దదయింది. ఇది నిన్న మొన్న మొదలైన గొడవ కాదు. ఈ రెండు కంపెనీల మధ్య గొడవ 10 ఏళ్లకు పైగా నడుస్తోంది. 2016లోనే కోర్టు మెట్లెక్కారు. ఇన్నాళ్లుగా లోలోపల ఉన్న సమస్య ఇప్పుడు సరిగ్గా సినిమా రిలీజ్ టైంకి బయటపడిందనమాట. ఇక్కడే అసలు ట్విస్ట్. ఈ 28 కోట్ల లెక్క వెనుక రెండు వేర్వేరు కథలు వినిపిస్తున్నాయి. రెండు పక్షాల వాదనలు పూర్తిగా డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటవి?
మొదటి వర్షన్ ప్రకారం ఇదంతా దూకుడు సినిమాతో మొదలైంది. ఆ సినిమా కథగాని టైటిల్ గాని మొదట హీరోస్ ఇంటర్నేషనల్ దగ్గర ఉండేదట. దాన్ని 14 రీల్స్ తీసుకుని సినిమా తీసి బ్లాక్ బస్టర్ కొట్టింది. కానీ అగ్రిమెంట్ ప్రకారం లాభాల్లో వాటా ఇవ్వలేదన్నది వాళ్ల ఆరోపణ. అప్పటి 11 కోట్ల అప్పు వడ్డీలతో కలిపి ఇప్పుడు 28 కోట్ల అయ్యిందని వాళ్లు చెప్తున్నారు.
ఇక రెండో వర్షన్ చూస్తే ఇది పూర్తిగా వేరే సినిమాల కథ. 2014లో వచ్చిన 1:Nenokkadine, ఆగడు సినిమాలు గుర్తుండే ఉంటాయి కదా. ఆ రెండు సినిమాల వల్ల డిస్ట్రిబ్యూటర్లకు భారీ నష్టాలొచ్చాయట. ఆ నష్టాల్ని మేం భర్తీ చేస్తామని 14 రీల్స్ అప్పట్లో హామీ ఇచ్చి 10 ఏళ్లైనా ఇప్పటిదాకా డబ్బులివ్వలేదని హీరోస్ ఇంటర్నేషనల్ వాదిస్తోంది.
సరే, ఈ గొడవ సంగతి కాసేపు పక్కన పెడితే అసలు ఈ ఒక్క సినిమా ఆగడం ఎందుకింత పెద్ద న్యూస్ అయింది? ఎందుకంటే ఈ సినిమా రిలీజ్కి ముందే ఏకంగా 123 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. 123 కోట్లు! బాలకృష్ణగారి కెరియర్లోనే ఇది ఆల్ టైమ్ రికార్డ్. అంత బిజినెస్ జరిగిన సినిమా ఇలా ఆగిపోవడమంటే మామూలు విషయం కాదు. మరి ఇంత హైప్ ఎందుకొచ్చింది? 1, బాలయ్యబాబు స్టార్డమ్. 2, బోయపాటి శ్రీనుతో హ్యాట్రిక్ కాంబినేషన్. అఖండ లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత వస్తున్న సినిమా. దానికి తోడు స్పిరిచువల్ టచ్ ఉన్న యాక్షన్. ఇవన్నీ కలిపి అంచనాల్ని ఎక్కడికో తీసుకెళ్లాయి. సరే, ఈ న్యూస్ బయటకు రాగానే రియాక్షన్ ఎలా ఉంది? కోర్టు ఆర్డర్లో ఏముంది? ఇప్పుడు అది చూద్దాం. వార్త తెలిసిన వెంటనే థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ పరిస్థితి చెప్పక్కర్లేదు. చాలా నిరాశ చెందారు. ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్న వాళ్లకి రీఫండ్స్ ప్రాసెస్ మొదలైంది. ఇక సోషల్ మీడియాలో అయితే పెద్ద యుద్ధమే జరిగింది. మీమ్స్, ట్రోల్స్తో హోరెత్తిపోయింది. అసలు ఈ ఇంజంక్షన్ ఆర్డర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే కోర్టు ప్రస్తుతానికి ఈ పని ఆపండి అనిచ్చే ఒక స్టే ఆర్డర్. ఇక్కడ హీరోస్ ఇంటర్నేషనల్ వాదన ఏంటంటే, సినిమా రిలీజ్ అయిపోతే మాకు రావాల్సిన డబ్బులు వసూలు చేసుకోవడం కష్టమైపోతోంది అని. ఆ వాదన విని కోర్టు ఈ స్టే ఇచ్చింది. అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న, ఇప్పుడు ఈ సినిమా భవిష్యత్తు ఏంటి? మళ్లీ రిలీజ్ అవ్వాలంటే ఏం చేయాలి? సినిమా మళ్లీ మన ముందుకు రావాలంటే ఒక ప్రాసెస్ ఉంది. ఫస్ట్ స్టెప్, ఈ రెండు కంపెనీలు కూర్చుని ఆ 28 కోట్ల వివాదాన్ని సెటిల్ చేసుకోవాలి. రెండవది, ఆ సెటిల్మెంట్తో కోర్టుకు వెళ్లి స్టే ఎత్తివేయించుకోవాలి. ఈ రెండు జరిగితేనే మూడో స్టెప్గా ఒక కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతానికి పరిస్థితి ఏంటంటే, కోర్టు ఆర్డర్ ఇంకా అమల్లోనే ఉంది. వాళ్ల మధ్య సెటిల్మెంట్ ఇంకా జరగలేదు. అందుకే కొత్త రిలీజ్ డేట్ గురించి ఎవ్వరికీ ఏమీ తెలియదు. ఈ సమస్య రోజుల్లో తేలుతుందా, వారాలు పడుతుందా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. బహుశా బాలకృష్ణగారి కెరీర్లో ఒక సినిమా ఇలా రిలీజ్కి కొన్ని గంటల ముందు ఆగడం ఇదే మొదటిసారేమో. ఫ్యాన్స్ అయితే ఒక్కటే కోరుకుంటున్నారు, గొడవ ఏదైనా సరే త్వరగా సెటిల్ చేసుకుని సినిమాను థియేటర్లలోకి తీసుకురండి అని. మరి ఈ 28 కోట్ల గొడవకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది? ఆ సినిమాను మనం ఎప్పుడు చూస్తాం? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.